ఇవాళ పూర్తిగా బీఆర్ఎస్ బాటలోనే, కేసీఆర్ అడుగుజాడలోనే ఈ కాంగ్రెస్ పార్టీ నడుస్తున్నది. బీఆర్ఎస్ ను ఈ కాంగ్రెస్ పార్టీని వాళ్ళ సంధి కూర్చేదానికి ఇవాళ మజ్లిస్ పార్టీ ఏ రకంగా వివరిస్తుందో ప్రజలు గమనిస్తున్నారు. మోదీ గారిని నేరుగా ఎదుర్కోలేము. telangana కూడా ఇవాళ మోదీమయమైపోయింది. 2 రోజుల పర్యటనలో మోదీ గారు కొన్ని వేల కోట్ల రూపాయలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జాతికి అంకితం చేస్తే దాని మీద మరి మాట్లాడకుండా ఇవాళ బీఆర్ఎస్ నాయకులు లేదా ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఇద్దరు కలిసి ఎదురుదాడి చేస్తున్నారంటే వారికి వణుకు పుడతా ఉన్నది. BJP telangana లో దూసుకుపోతా ఉన్నది. 17 పార్లమెంట్ స్థానాల్లో అత్యధిక సంఖ్యలో BJP గెలిచే సర్వేలు నిరూపిస్తున్నాయి. ఎక్కడ చూసినా BJP, ఏ పల్లెలో చూసినా ఇవాళ మోదీ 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 అనేటువంటి నినాదం మారుమోగుతుంది. కాబట్టి పేదల పథకాలన్నీ కూడా చివరి వ్యక్తి వరకు దళారీ పాత్ర లేకుండా వాళ్ళ ఖాతాలో చేరడము, ప్రజలు PhirEkBaarModiSarkar అనే నినాదంతో వారు కదులుతా ఉంటే వీళ్లకు కడుపు మంటగా వాళ్ళ విధానాల మీద లేదా పథకాల్లో లొసుగులేదైనా ఉంటే చేపట్టినటువంటి విజయాలు వాటి మీద ప్రస్తావించకుండా కొత్త పంతాన్ని ఎత్తుకొని కుటుంబం లేనోడి అని వెక్కిరిస్తున్నటువంటి ఈ యొక్క విపక్షాలకు, కాంగ్రెస్ నాయకులకు దేశంలో ప్రతి వ్యక్తి కూడా నేను మోదీ కుటుంబం అని చెప్పి యావత్తు భారతదేశం ఇవాళ సమాధానం చెప్తుంది. మైహూ మోడీ పరివార్ కాదు. ప్రతి వ్యక్తి ఎక్కడ ఇవాళ బహిరంగంగా వారు నిలదీస్తూ ఉన్నారు. ఈ వంశపారపర్య రాజకీయాలు, కుటుంబ రాజకీయాల్లో మునిగినటువంటి వీళ్లకు ఇది సహజంగా జీర్ణించుకునేటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీకి ముఖ్యం ఏమిటంటే సోనియా గాంధీని కొడుకును ప్రధానమంత్రి చేయడమే వారి యొక్క లక్ష్యం. అంటే ఇవాళ సోనియా గాంధీ కుటుంబం కోసము, నెహ్రూ కుటుంబం కోసం పనిచేసే కాంగ్రెస్ పార్టీ అయితే, కేసీఆర్ గారు తన కొడుకును బిడ్డను ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్న ఈ పార్టీ. అన్ని ప్రాంతీయ పార్టీలు కూడా డిఎంకే కరుణానిధి స్టాలిన్, దయానిధి మారన్, సమాజ్వాదీ పార్టీ ములాయం సింగ్ యాదవ్, అఖిలేష్ యాదవ్, ఆర్జేడీ లాలూ ప్రసాద్ యాదవ్, ఇవాళ తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి కావాలి తపన. నేషనల్ కాన్ఫరెన్స్ ఫరూక్ అబ్దుల్లా లేదా ఉమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి కావాలి. ముఫ్తీ మొహమ్మద్ సయ్యద్. ఏ పార్టీని చూసినా ఏమున్నది అంటే కాంగ్రెస్ తో మొదలుకుంటే ఈ ప్రాంతీయ పార్టీలన్నీ కూడా వారసత్వ రాజకీయాలు తమ కుటుంబ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాయని. దానికి వ్యతిరేకంగా ఇవాళ మోదీ గారు పాలిటిక్స్ ఆఫ్ పర్ఫార్మెన్స్, రాజకీయాలంటే ఇవాళ వారి పనితీరు, అభివృద్ధి ఎజెండా, పేదల సంక్షేమమే ఎజెండాగా వారు రాజకీయాల యొక్క నిర్వచనం మార్చేస్తూ ఉంటే సహించలేక ఈ కుటుంబ పార్టీలకు ఉన్నటువంటి ఎజెండాల్లో కూడా ఫ్యామిలీ ఫస్ట్ పార్టీ.